హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు ఈరోజు లంచ్ ఏం చేయబోతున్నానో చూపించబోతున్నానండి. ఇక్కడ వచ్చేసేసి బయట ముగ్గు వేసాను అనమాట. ఆ ముగ్గు చిన్న క్లిప్ తీసి చూపిస్తున్నాను. సాయి వచ్చేసేసి నాకు కూరగాయలు తెచ్చిచ్చాడండి, అవే మీతో షేర్ చేస్తున్నాను. పాలకూర తీసుకొచ్చాడు. పాలకూర లేతగా లేదండి, కొంచెం ముదురుగా ఉంది. టమాటాలు అయితే బాగానే తెచ్చాడు. నాకు కూరగాయలు అవన్నీ సాయి తెచ్చి పెడతాడండి. కూరగాయలు కానీ సరుకులు కానీ వెళ్ళి తీసుకొచ్చి పెడతాడు. అలానే ఇక్కడ వచ్చేసేసి పాలు కాబెట్టుకుంటున్నాను. చారు పెట్టానండి, టమాటా చారు పెట్టాను. అలానే ఎగ్స్ బాయిల్డ్ చేసుకోవడానికి పెట్టాను ఒక పొయ్యి మీద. ఇక్కడ వచ్చేసేసి పాలకూర పప్పుకి నేను తాలింపు వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, ఎండుమిర్చి వేసుకున్నాను. అలానే కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉల్లి ఉల్లిగడ్డలు మగ్గనివ్వాలండి. ఉల్లిగడ్డలు మగ్గినాక ఆకుకూర వేసుకోవాలి. తర్వాత రెండు రెబ్బలు నేను వెల్లిపాయ వేసుకున్నానండి. తాలింపులోనే వేసేస్తాను, కానీ మర్చిపోయానని చెప్పి ఇప్పుడు వేసాను. ఉల్లిపాయ మగ్గినాక ఇంకా ఆకుకూర వేసుకోవాలి. పాలకూర శుభ్రంగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. పాలకూర ఇంకా దీనిలో వేసుకుంటున్నాను. రోజు కంపల్సరీ వారానికి రెండు మూడు సార్లైనా ఆకుకూర కంపల్సరీ తినాలండి. నాకు ఎక్కువ ఇక్కడ పాలకూరే దొరుకుతుంది, అది అందుకని ఎక్కువ పాలకూర చేస్తున్నానండి. పాలకూర మెంతం కూర కూడా అడిగితే మొన్న తీసుకొచ్చాను అనమాట. ఆకుకూరలు ఎక్కువ దొరకట్లేదు, చుక్కకూర ఒకటి దొరుకుతుంది, పాలకూర ఒకటి దొరుకుతుందండి. అందుకని ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నాను. పాలకూర ఫ్రై చేసినా కూడా పిల్లలు బాగానే తింటారండి. కాకపోతే ఇంకా ఈరోజు పప్పు చేస్తున్నాను అనమాట. బాక్సుల్లోకి అయితే కనుక పాలకూర ఫ్రై చేసి ఇస్తానండి. తర్వాత చింతపండు ఒక రెండు మూడు రెబ్బలు వేసుకోవాలి. ఆకుకూర అంతా బాగా దగ్గరికి అయినాక పప్పు ఉడికించుకొని పెట్టుకున్నానండి. ఆ పప్పు దీనిలో కలిపేస్తే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసేసి చారులోకి తాలింపు వేసుకున్నానండి. చారు అయిపోయింది, పక్క దించి పెట్టుకున్నాను అనమాట. దానిలోకి తాలింపు వేసుకొని వేసేసుకుంటున్నాను. చారులో అన్నీ వడేసుకుంటానండి. వడేసుకొని ఇట్లా పెట్టుకొని దానిలో తాలింపు వేసేస్తాను. తర్వాత ఆకుకూరలో కారం కూడా వేసేసుకున్నాను.
ఆకుకూర బాగా మగ్గనివ్వాలండి, లేకపోతే ఇంకా పచ్చి వాసన వస్తుంది. అందుకని ఆకుకూర బాగా మగ్గనివ్వాలి. కారం కూడా వేసేసుకున్నా కదా, తర్వాత ఇంకా పప్పు ఉడికించుకొని పెట్టుకున్నా అన్నా కదా, ఆ పప్పు కూడా దీనిలో వేసుకున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు పాలకూర పప్పు. మనం టమాటా కూడా వేయము పాలకూర పప్పులో. ఇంతే చేస్తాను అనమాట, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా చారులోకి నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. కరివేపాకు కొత్తిమీర వేసుకుంటానండి చారులో. ఇప్పుడు టమాటా చారు టా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పు ఎమ్మటి ఏదో ఒకటి చారు ఉండాలి, పప్పు చారు కానీ టమాటా చారు కానీ రసం కానీ ఏదో ఒకటి పెట్టుకుంటాం. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.